తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకు anchor shivajyothi సుపరిచితురాలే. తీన్మార్ వార్తలతో సావిత్రక్కగా పాపులర్ అయిన ఆమె దానికి ముందు న్యూస్ ఛానల్లో జర్నలిస్టుగా కెరీర్ ప్రారంభించింది. తెలంగాణ యాసలో ప్రేక్షకులకు చేరువై పలు టీవీ షోలలో యాంకరింగ్ చేసి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఆ పాపులారిటీతోనే బిగ్ బాస్ సీజన్ 3లోకి సైతం ఎంట్రీ ఇచ్చింది. దాదాపు 98 రోజులు హౌస్ లో ఉండి మేల్ కంటెస్టెంట్ కి కూడా గట్టి పోటీ ఇచ్చింది. ఈ షో ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు మరింత స్థానం సంపాదించుకుంది అని చెప్పొచ్చు. బిగ్ బాస్ కి ముందు కూడా ఆమె యాంకర్ గా ప్రసిద్ధి చెందారు. కానీ షో తర్వాత ఆమెకు వచ్చిన గుర్తింపు మరో స్థాయిలో ఉంది. ఈ జోష్ తో ఆమె ప్రస్తుతం తన సొంత యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తూ భర్తతో కలిసి వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది. అయితే ఆమె లేటెస్ట్ గా షేర్ చేసిన బాత్రూమ్ వీడియోపై వివాదం నెలకొంది. భర్తను ఇంప్రెస్ చేయడం ఎలా అనే క్యాప్షన్ తో పోస్ట్ చేసిన వీడియో ఇంటర్నెట్ లో వైరల్ గా మారింది. గ్లామర్ విషయంలో ఎప్పుడు హద్దులు పాటించే జ్యోతి ఈ మధ్య కాస్త అందాలు అరబోస్తున్నట్లు కామెంట్స్ వస్తున్నాయి. కానీ ఎప్పుడు ఏకంగా స్నానం చేస్తున్న వీడియో పోస్ట్ చేయడంతో అమ్మడు గ్లామర్ గేట్లు ఎత్తేసింది అంటూ ఓపెన్ గానే డిస్కషన్ నడుస్తోంది. shiva jyothi వ్యక్తిగత జీవితం విషయానికే వస్తే ఇప్పటి నుంచి ప్రేమిస్తున్న గంగులు అనే వ్యక్తిని పెళ్లాడి జీవితాన్ని సాగించింది. గంగులు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ గా స్థిరపడగా ఆయన కూడా జ్యోతితో పాటు కలిసి టీవీ షోలు, యూట్యూబ్ వీడియోల్లో కలిసి గుర్తింపు సంపాదించుకున్నారు.